అంటే సఫలము అంటే మనము తలపెట్టినటువంటి పని, లేకపోతే మనము తలపెట్టినటువంటి ఒక కార్యము ఆయన సఫలము చేయాలి. ఆయన సఫలము చేయాలంటే మనం ఏమి చేయాలి? ఒకసారి మనము ధ్యానం చేసుకుందామండి. కీర్తనలు 20వ అధ్యాయము 4వ వచన భాగాన్ని చదువుకుందాం. ఒకసారి పరిశుద్ధ గ్రంథములో నుంచి చదవండి. 20వ అధ్యాయము 4వ వచనం, త్వర త్వరగా. 20వ అధ్యాయము 4వ వచన భాగం. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుచును. చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ కలిగిన మా నాయన, జీవాధిపతి, నీ పరిశుద్ధమైన పాదాలకు స్తోత్రాలు, వందనాలు. ఇదిగో ప్రభువా, మరి ఈ సమయములో శ్రేష్టమైనటువంటి మాటలు మా నోట ఉంచి మీరే మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. రెండు చేతుల పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. ఇక్కడ కీర్తనలో మనము వాక్య భాగాన్ని ధ్యానించినప్పుడు 4వ వచనంలో నీ కోరిక సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచును అని రాస్తుంది. అంటే మనకు చాలా రకాలైనటువంటి కోరికలు ఉంటాయి. కొంతమందికి ఉద్యోగాలు సంపాదించాలనే కోరిక, కొంతమందికి డబ్బు సంపాదించాలన్న కోరిక, కొంతమందికి ఇంకా భక్తిలో పెరగాలి అనేటువంటి కోరిక ఉంటుంది, కొంతమందికి ఇంకా లోకము, శాపము, పాపములో కోరికలు ఉంటాయి. కానీ దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, నీ యొక్క కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరుతును అని చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభువారు మన కోరికను, మనకున్నటువంటి తలంపులు, మనకున్నటువంటి కోరికను సఫలము చేస్తాను అంటున్నాడు. ఎలాగ సఫలము చేస్తాడు అంటే, ఆయన యందు భయభక్తులు కలిగినప్పుడు, నిత్యము ఆయనను ఆరాధిస్తున్నప్పుడు, ఆయనను ప్రార్థిస్తున్నప్పుడు, ఆయన కొరకు జీవిస్తున్నప్పుడు నీకున్నటువంటి నీ కోరిక, నీ ఉద్దేశములన్నీ కూడా ఆయన సఫలము చేస్తాడు. అందుకే పరిశుద్ధ గ్రంథములో కీర్తనలో 20వ అధ్యాయము 4వ వచనంలో నీ కోరిక సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫల పరుసునుగాక. ఆమేన్. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము నెహెమ్యా గ్రంథములో గనక చూసుకుంటే 402వ పేజీ నెహెమ్యా గ్రంథములో చూడండి, రెండవ అధ్యాయము 20వ వచనంలో చూస్తే, ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా యత్నమును సఫలము చేయును గనుక ఆయన దాసులమైన మేము కట్టుటకు పూనుకొనుచున్నాము. ఇక్కడ నెహెమ్యా కోరికను దేవుడు సఫలపరిచాడు. నెహెమ్యా కోరిక, ఆయన యొక్క ఆలోచన యావత్తు కూడా దేవుడు సఫలపరిచాడు. నెహెమ్యాకు ఏమి కోరిక ఉన్నది? నెహెమ్యా పట్టుదల ఏమిటి? నెహెమ్యాకు కోరిక ఏమిటి? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము చూస్తే నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయము 20వ వచనములో, ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా యత్నమును సఫలము చేసెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన కార్యము సఫలము చేయాలంటే ముందు మనము ప్రయత్నము చేయాలి, ముందు మనము కొనసాగించాలి. ముందు దేవుని దగ్గర మనము చేసే కార్యము ప్రయత్నము చేయాలి. మనము ముందు సిద్ధపాటు కలిగి ఉండాలి. ముందు మనము ఒక విధానములో కొనసాగుతూ ఉండాలి. ఇక్కడైతే నెహెమ్యా అయితే ముందు ఆకాశమందున్నటువంటి దేవునికి ప్రార్థన చేశాడు. ఏంటి ఆయనకున్నటువంటి కోరిక? ఏంటి నెహెమ్యాకున్నటువంటి ఆలోచన? ఏంటి ఆయనకున్నటువంటి ఆశ అని అంటే, చూడండి, దేవుని యొక్క ఆ యెరూషలేము యొక్క గుమ్మములు కాలిపోయాయి, యెరూషలేము యొక్క ప్రాకారములు పడగొట్టబడ్డాయి. అందుకే ఆయన ఆసక్తి ఏమిటి, ఆయన కోరిక ఏమిటంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని పని చేయటం ఆయన కోరిక, దేవుని పని చేయటం ఆయన యొక్క ఆసక్తి. దేవుని యొక్క పరిశుద్ధ స్థలములో కట్టబడినటువంటి యెరూషలేము గుమ్మాలు కాలిపోవటము, రెండవదిగా యెరూషలేము ప్రాకారములు పడగొట్టబడటము ఆయన చూసినప్పుడు సహించలేకపోయాడు. ఏ విధముగైనా సరే పడిపోయిన యెరూషలేము ప్రాకారాలు, కాలిపోయిన యెరూషలేము గుమ్మములు నిలబెట్టాలి, పడిపోయిన ప్రాకారములు మరలా కట్టాలి అని చూడండి, ఒక అసామాన్యుడైనటువంటి నెహెమ్యాకు తలంపు వచ్చింది. ఎంతో మంది రాజులు ఉన్నారు, ఇంకా చాలా మంది పెద్దవారు ఉన్నారు, నెహెమ్యా కంటే ఇంకా గొప్ప గొప్ప వారు ఉన్నారు. అయినప్పటికీ ఎవరికి కూడా అలాంటి కోరిక, అలాంటి ఆలోచన లేదు. యెరూషలేము పని చేయాలని ఆలోచన లేదు. దేవుని మందిరపు పనులు చేయాలని తలంపులు లేవు, ఆలోచన లేవు. ఒక్క నెహెమ్యాకు మాత్రమే ఉన్నది. నెహెమ్యా రాజు దగ్గర గిన్నెలు అందించే ఉద్యోగం, రాజుకు పాత్రలు అందించే ఉద్యోగం. అలాంటి యొక్క నెహెమ్యా దేవునికి ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఆయనకున్న కోరిక, ఆయనకున్న ఆలోచన ఏమిటంటే ఎప్పుడు దేవునికి ప్రార్థన చేయటం, ఎప్పుడు దేవుని సన్నిధి కలిగి ఉండటం, దేవుని కొరకు బ్రతకాలనే ఆసక్తి, దేవుని పని చేయాలనే కోరిక, అలాంటి సిద్ధాంతము కలిగినటువంటి వాడు నెహెమ్యా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నెహెమ్యా ఇక్కడ మనము చూస్తే, నేను ఆకాశమున నివాసి అయిన దేవుడు తానే మా యత్నమును సఫలము చేయును. నెహెమ్యా అంటున్నాడు, ఇదిగో ఈ పని మేము చేయలేం, ఈ పని చేయటానికి మా వల్ల కాదు, కానీ ఆకాశమందున్నటువంటి దేవుడు మా యత్నములన్నీ కూడా సఫలము చేస్తాడు. ఆయనైతే సఫలము చేస్తాడు, ఆయనైతే ఈ పని చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో అనేక మంది విశ్వాసులకు కోరికుండదు, దేవుని సన్నిధికి రావాలనే కోరికుండదు, దేవుని సన్నిధికి రావాలనే ఆలోచన ఉండదు, దేవుని పని చేద్దామనే కోరిక ఉండదు. నెహెమ్యా పిల్లరా ముందు ప్రయత్నము చేశాడు. అంటున్నాడు కదా, ఆకాశమందు ఉన్నటువంటి దేవుడు మా ప్రయత్నములు సఫలము చేస్తాడు, ఖచ్చితంగా ఆయన సఫలపరుస్తాడు. నేను నమ్ముతున్నాను, నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు అధిక జ్ఞానవంతుడు, నా దేవుడు గొప్ప దేవుడు, అధికమైన దేవుడు, గొప్ప సృష్టికర్త, ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు అని చెప్పి నెహెమ్యా ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రార్థనతోటి సిద్ధపడి చూని ఆ పని చేయటానికి దేవుణ్ణి అడిగాడు. దేవుణ్ణి అడుగంటున్నాడు కదా, యెహోవా మా యత్నమును సఫలము చేస్తాడు, మా ప్రయత్నము సఫలం చేస్తాడు, మా పనిని సఫలము చేస్తాడు, మా పని అంత కూడా సఫలము చేస్తాడు. చేయుడు గనుక ఆయన దాసులమైన మేము కట్టుటకు పూనుకొనుచున్నాము. చప్పట్లు కొడదాం గట్టిగా ఒకసారి. ముందు మనము పనికి పూనుకోవాలి. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఉంది, ధైర్యము తెచ్చుకొని పని పూనుకొనుము, హగ్గాయి గ్రంథములో ధైర్యము తెచ్చుకొని పని పూనుకొనుము, నేను నీకు తోడుగా ఉన్నానని చెప్పాడు. ఇప్పుడు నెహెమ్యా ధైర్యము తెచ్చుకొని పని చేయటానికి పూనుకొన్నాడు. దేవుడు మా ప్రయత్నాలు సఫలము చేస్తాడు. దేవుడు నమ్మదగిన వాడు, ఆయన ఖచ్చితంగా సఫలపరుస్తాడు. మా ఆలోచన అంతా కూడా సఫలపరుస్తాడు. మా ప్రయత్నము సఫలపరుస్తాడు. మా కార్యమును సఫలపరుస్తాడు. మా ప్రార్థన సఫలపరుస్తాడు. మేము చేసే ప్రతి పని కూడా ఆయన సఫలము ఖచ్చితంగా చేస్తాడు అనే ఉద్దేశముతోటి ప్రియమైన దేవుని బిడ్డలారా, నెహెమ్యా ముందుకు వచ్చాడు. దేవుడు పట్ల నెహెమ్యా గొప్ప ఆసక్తి కలిగిన వాడుగా దేవుని దగ్గర అడిగాడు, అయ్యా ఇదిగో పడిపోయిన ఆ ప్రాకారములు, కాల్చబడిన యెరూషలేము గుమ్మాలు మేము కట్టడానికి ప్రయత్నం పడుతున్నాం, మా పని సఫలము చేయమని అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా నెహెమ్యా ఏమైతే కోరాడో, నెహెమ్యా ఏమైతే అడిగాడో, ఆ నెహెమ్యా చేసిన ప్రతి ప్రయత్నం, ప్రతి కార్యమును దేవుడు సఫలము చేశాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము తలపెట్టిన పని దేవుడు సఫలము చేస్తాడు. అయితే నువ్వు ప్రయత్నం చేయాలి. ముందు నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలి. దేవుడేమన్నాడు? నీ కోరిక సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు సఫలపరుస్తానని చెప్పాడు. నీవు చేసే ప్రతి పని సఫలము చేయాలంటే ముందు నువ్వు ప్రయత్నం చేయాలి. అది ఏదైనా కావచ్చు, అది దేవుని పని అయినా కానీ లేకపోతే నీ సొంత పని అయినప్పటికీ కూడా ముందు నువ్వు ప్రయత్నం చేయాలి. ముందు నువ్వు ప్రయత్నం కనుక చేస్తే ఖచ్చితంగా దేవుడు నీ యొక్క కార్యములు సఫలపరుస్తాడు, నీకు మెండైన దీవెనలు ఇస్తాడు. దేవుడు నీ కార్యములన్నీ కూడా సఫలపరుస్తాడు. నీ కోరికలన్నీ సిద్ధింపచేస్తాడు. నీ ఆలోచన యావత్తు కూడా సఫలపరుస్తాడు. దేవుని యందు నమ్మకముగా ఉంటే, నీవు గనక ప్రయత్నించగలిగితే, నీవు గనక దేవునికి సిద్ధపాటు కలిగి, అయా నేను పలానా పని చేయాలనుకుంటున్నాను, ఆ పనిని నువ్వు సఫలము చేయి, మా ప్రయత్నములన్నీ కూడా సఫలము చేయి అని గనక నీవు అడిగితే ఖచ్చితంగా దేవుడు నీ పని సఫలము చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అడగంది అమ్మైనా పెట్టదని చెప్పినట్లుగా ముందు మనం ప్రయత్నము చేయకుండా ఏది జరగదు. చూడండి, ఎదవరాలు ప్రయత్నించింది. ఏమని ప్రయత్నించింది? దేవుని దాసునకు ఒక రొట్టె ఏమైంది? ఒక రొట్టె అప్పము ఇవ్వటానికి ఆమె కోరిక కలిగింది. ఆమె ప్రయత్నం చేసింది, తీసుకుపోయి ఇచ్చింది. ప్రయత్నం ఏమైపోయింది చెప్పండి? సఫలమైపోయింది. ప్రయత్నం ఏమైంది? సఫలమైపోయింది. ముందు మనం ప్రయత్నం చేయాలి. ఆమెకున్నది తొట్టిలో పట్టెడి పిండి, బుడ్డిలో కొంచెము నూనె. అది తప్పనిచ్చి ఆమె దగ్గర ఏమీ లేదు. ఆమె ఏమో చూడండి, ప్రయత్నించింది. ఏది ఏమైనా దేవుని సేవకునికి ఈ అప్పం ఒక్కటే ఉంది, అప్పము నేను ఇవ్వాలి అని ప్రయత్నం చేసింది. కానీ ఆమె చేసిన ప్రయత్నం ఏమని చెప్పండి? సఫలమైపోయింది. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆమె ప్రయత్నము చేసినందువల్ల, సిద్ధపడినందువల్ల దేవుడు ఆమె కోరికని సిద్ధింపజేసి 3 సంవత్సరములు కరువు లేకుండా దేవుడు చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనలు 21వ అధ్యాయము చూడండి, 21 అధ్యాయము 2వ వచనం చదవండి. కీర్తనలు 21:2, త్వర త్వరగా. కీర్తనలు 21:2. అతని మనోభిష్టమును నీవు సఫలము చేయుచున్నావు, అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. అబ్బా చూడండి, అతని మనోభిష్టమును నీవు సఫలము చేశావు, అతని మనోభిష్టమును సఫలము చేశావు, అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించావు. అతని మనోభిష్టము అంటే ఆయన ఏమైతే కోరుకున్నాడో, చూడండి, అతను ఏమైతే ఇష్టపడ్డాడో దానిని దేవుడు ఏం చేశాడు చెప్పండి? సఫలము చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు కూడా మనోభిష్టం ఉండాలి. అంటే దేవుడు ఈ కార్యము చేస్తాడు, దేవుడు తప్పక ఇలాంటి కార్యము చేస్తాడు, నా పట్ల గొప్ప కార్యము చేస్తాడు అని నీవు మనోభిష్టము కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ నీ ఇష్టాన్ని ఆయన సఫలము చేయాలంటే నీవేం చేయాలి చెప్పండి? నీ ప్రార్థన అంగీకరించాలంటే, నువ్వు చేసే పని సఫలము చేయాలంటే ముందు నువ్వు చేసే ప్రయత్నము దేవునికి ఇష్టంగా ఉండాలి. అలాంటి సమయంలో దేవుడు తప్పకుండా నీ కోరికని తీరుస్తాడు. అదే విధముగా చూస్తే కీర్తనలో 138 చూడండి, కీర్తనలో 138 8వ వచనం, 138 8వ వచనం చదవండి.
యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును అన్నాడు. చూడండి, ఇక్కడ దావీదు అంటున్నాడు కదా, యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. ఎవరి పక్షమునంట? అది దావీదు రాజు పక్షముగా దేవుడున్నాడు. దేవుడు దావీదు రాజు పట్ల ఆయన కార్యాలను ఏం చేస్తున్నాడంట? సఫలము చేస్తున్నాడు. యెహోవా నా పక్షమున కార్యములను సఫలము చేయును. ఆయన కార్యములు సఫలము చేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దావీదు రాజుకున్నటువంటి విశ్వాసము మనకుండాలి. ఏమన్నా చెప్పండి? దావీదు రాజుకున్న విశ్వాసము. దావీదు రాజు ఏమంటున్నాడు? యెహోవా నా కార్యములు సఫలము, నా పక్షమున కార్యములు సఫలము చేయును. దావీదు రాజు పక్షముగా ఉండి కార్యాలు సఫలము చేసిన దేవుడు మన పక్షాన ఉండి మన కార్యాలు సఫలము చేస్తాడు. ఖచ్చితంగా నీ కార్యము సఫలము చేస్తాడు, నీ ఉద్దేశములు సఫలపరుస్తాడు, నీ కోరికను సిద్ధింపజేస్తాడు. నీకున్నటువంటి ఇరుకుల్లో కానీ ఇబ్బందుల్లో కానీ దేవుణ్ణి గనక నీవు గనక అడిగితే ఖచ్చితంగా నీ కోరిక సిద్ధింప చేస్తాడు. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాం. అలాగనే 20వ అధ్యాయము 5వ వచనం, నీ యెహోవా నీ ప్రార్థనలన్నీ సఫలపరుచును అని రాస్తుంది. 20వ అధ్యాయము 5వ వచనంలో ఏముందంట? నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరుచును. ఎస్, ఆయన నీ ప్రార్థన సఫలపరుస్తాడు, నీ విజ్ఞాపన సఫలపరుస్తాడు, నీకున్నటువంటి ప్రార్థన ఆయన సఫలపరుస్తాడు. ఎప్పుడంటే ఆయన పట్ల నమ్మకం ఉన్నప్పుడు, ఆయన కొరకు నువ్వు జీవించినప్పుడు, ఆయనతో నువ్వు కలిగి ఉన్నప్పుడు, ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, ఆయన యందు నమ్మకముగా ఉన్నప్పుడు, దేవుని పని చేయటానికి ప్రయత్నించినప్పుడు, దేవుని పనిలో నిపుణత కలిగి ఉన్నప్పుడు ఆయన నీ ప్రార్థన సఫలం చేస్తాడు. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం ఉంది, నీ కోరిక సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచును. దేవుడు నీ కోరికను సిద్ధింపజేసి సఫలపరుస్తాడని ప్రభు చెప్పాడు. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రి దేవుడు నీ కార్యాలు సఫలపరచినట్లుగా, ఆయన నీతో కలిసి ఉండేటట్లుగా, నీ యొక్క ప్రార్థనకు నీ ప్రార్థనలన్నీ సఫలము చేసినట్లుగా నెహెమ్యా ప్రయత్నాలన్నీ సఫలము చేశాడు. అదే విధముగా నీ ప్రయత్నాలన్నీ సఫలము చేస్తాడు, నీ కోరిక సిద్ధింపజేస్తాడు, నీ కుటుంబాన్ని ఒక గొప్ప ఉన్నతమైన స్థానములో నిలబెట్టుకుంటాడు.
ప్రియమైన దేవుని బిడ్డ, ప్రియ దేవుని సంగమా, ఈ రాత్రి జ్ఞాపకం చేసుకో. అయ్యా, నా ఆలోచన యావత్తు సఫలము చేయండి. నిజముగా నీకైతే ఎన్నో కోరికలు ఉన్నాయి. కుటుంబం మారాలనే కోరిక, బిడ్డలు మారాలనే కోరిక, అయ్యా కుటుంబం అంతా రక్షణ పొందాలనే కోరిక, అయ్యా మందిరము పని చేయాలనే కోరిక, అయ్యా నా కోరిక సిద్ధింప చేయి తండ్రి, నా ఆలోచన సఫలపరచండి అయ్యా, అయ్యా సఫలపరచండి, సఫలపరచండి. నా కుటుంబం పట్ల నీ ఉద్దేశము సఫలపరచండి, నా పట్ల నీ ఉద్దేశము సఫలపరచండి, మా సంఘం పట్ల నీ ఉద్దేశము సఫలపరచండి నాయనా, మా పిల్లల పట్ల నీ ఉద్దేశము సఫలపరచండి. జరగబోయే ప్రతి పనిలో నీ యొక్క ఉద్దేశములు సఫలపరచమని దేవుణ్ణి అడుగుదాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా నాయన జీవాధిపతి, నీ పరిశుద్ధమైన పాదాలకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి, ఇంతవరకు నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి సహాయము చేశారు. నిజముగా నీ ఆలోచన యావత్తు సఫలపరిచి నీ కోరిక సిద్ధింప చేస్తానని చెప్పినావు తండ్రి. నిన్ను స్తుతిస్తున్నాను. మీరే జ్ఞాపకం చేసుకోండి. మా పట్ల నీ ఉద్దేశములు సఫలపరచమని, మా కార్యాలు సఫలపరచమని, మా పనిని సఫలపరచమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.